ఈ సమయంలో ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి బ్యాక్టీరియల్ ప్యానికల్ మైటు, దీంతో పాటు వచ్చేసి నల్లి కంకి లేదా కంకి నల్లి సమస్యలు అనేటివి చాలా అధికంగా ఈ వరి సాగులలో వస్తున్నాయండి. అయితే ఈ రెండు కూడా చూడటానికి ఒకే విధంగా ఉంటాయి, కానీ ఈ రెండు కూడా వేరు వేరండి. ముందుగా వచ్చేసి మనము బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్ గురించి కనుక చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి ఈ గింజల పైన మచ్చలు అనేటివి ఏర్పడతాయి. ఈ మచ్చలు అనేటివి 2-3 రోజుల్లోనే ఆ గొలుసు మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయండి. అంటే గింజలు అనేటివి పాలు పోసుకుంటాయి, కానీ ఆ గింజల పైన మచ్చలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే దీని సమస్య అనేది ఓన్లీ కేవలం గింజల పైన మాత్రమే ఉంటుంది, ఆకుల పైన ఉండదు. అలాగే ఈ నల్లి కంకి లేదా ఈ కంకి నల్లి గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్టార్టింగ్లో వచ్చేసి ఆకుల పైన ఉంటుంది. అలాగే ఈ వరి గొలుసు అనేది పాలు పోసుకునే సమయంలో ఆ వరి గొలుసుని ఆశించి దాని యొక్క రసాన్ని మొత్తమే పీల్చివేస్తూ ఉంటుంది. దీనివల్ల ఆ గింజలు అనేటివి మొత్తమే పాలు పోసుకోకుండా ఎండిపోతూ వస్తూ ఉంటాయండి. ఇలా మనము గుర్తించవలసి ఉంటుంది. అయితే ఈ రెండింటి యొక్క నివారణ కోసం మనం ఎలాంటి మందులు ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలనో ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి టిల్ట్ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి వచ్చేసి మనము 1.5 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు వచ్చేసి ఈ మైట్స్కు సంబంధించిన ఇది బేర్ కంపెనీ వాళ్ళది ఓబరాన్ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 160 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనం మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ రెండు రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చూస్తే మీకు ఫుల్ టాపిక్ అనేది అర్థమవుతుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.